పెరిగింది. lrs దరఖాస్తులు ఊపందుకున్నాయి. హెచ్ఎండిఏలో నలభై నాలుగు వేల మంది ఫీజు చెల్లింపు, నూట యాభై కోట్ల వరకు కూడా ఆదాయం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే హెచ్ఎండిఏ పరిధిలో అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణ ప్రక్రియ నెమ్మదిగా ఊపందుకుంటుంది. తాజాగా మనకి చూసుకున్నట్లయితే నిన్నటి వరకు నలభై నాలుగు వేల మంది ఫీజులు అయితే చెల్లించారు. తద్వారా నూట యాభై కోట్ల వరకు హెచ్ఎండిఏ ఖాతాకు అయితే చేరింది. రానున్న రోజుల్లో మరింత మంది ఈ స్కీమ్ ఉపయోగించుకునే అవకాశం అయితే ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. మార్చి ముప్పై ఒకటి తేదీతో lrs గడువు ముగిసిన నేపథ్యంలో మరోసారి ఏప్రిల్ ముప్పై వరకు గడువు పెంచారు. ఈ లోపు ఫీజు చెల్లించిన వారికి రాయితీ కూడా ఇవ్వనున్నారు. గత రెండు రోజులుగా ఎక్కువ మంది ఫీజు చెల్లింపులు చేస్తున్నారని అధికారులు అయితే పేర్కొంటున్నారు. హెచ్ఎండిఏ పరిధిలో దాదాపు మూడు పాయింట్ రెండు లక్షల దరఖాస్తు పెండింగ్లో ఉండగా ఇందులో దాదాపు యాభై ఎనిమిది వేల వరకు సంబంధిత మున్సిపాలిటీలు, కార్పొరేషన్ పరిధిలో ఉన్నాయి. మిగతా పంచాయతీల లేఅవుట్లో ఉన్న దరఖాస్తులకు మాత్రం హెచ్ఎండిఏ క్రమబద్ధీకరణ చేస్తుంది. వివిధ రకాల అనుమతులు, సందేహాలతో తొలుత చాలామంది ఫీజులు చెల్లించాలా లేదా అని సందిగ్ధంలో నెలకొంది. ప్రత్యేక హెల్ప్ డెస్క్ అందుబాటులోకి తేవడం, అధికారులు సిబ్బంది ముందుకొచ్చి సందేహాలు నివృత్తి చేస్తూ ఉండటంతో ఈ స్కీమ్పై సానుకూలత వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు Centre for the Good Governance ఈ ప్రక్రియ కోసం సాంకేతిక సహకారం అందిస్తుంది. తరచూ సాంకేతిక ఇబ్బందులు తల వేధిస్తున్నాయని, కొన్నిసార్లు ఫీజు చెల్లింపు చేస్తుండగానే వెబ్సైట్ మొరాయిస్తూ ఉండటం, సర్వర్ డౌన్ కావడం లాంటి సమస్యలు నిత్యకృత్యమవుతున్నాయని పేర్కొంటున్నారు. వీటిని పరిష్కరించే కార్యక్రమంలో మరింత ఊపందుకుందనమాట. సో ఏది ఏమైనా lrs ముప్పై వరకు టైం ఉంది, ఏప్రిల్ ముప్పై వరకును. సో అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.